వీళ్ళు మాట్లాడుతున్నారు సామాజిక న్యాయం. ఏంటయ్యా సామాజిక న్యాయం నువ్వు చేసింది? ఎవరికి పదవులు ఇచ్చావు? రెడ్లందరూ కూడా బాగుపడలా, బాగుపడింది నలుగురు రెడ్లే. ఎవరు? పెద్దిరెడ్డి, సజ్జల రెడ్డి, ఇంకో పక్క సుబ్బారెడ్డి, ఇంకో పక్క విజయసాయి రెడ్డి. నలుగురు రెడ్లు బాగుపడితే దేశం అంతా రెడ్లు బాగుపడ్డారా? తమ్ముళ్ళు ఆంజనేయ రెడ్డి బాగుపడ్డాడా? మహానంద రెడ్డి బాగుపడ్డాడా? ఏమంటారు మీరు? ఎవరన్నా బాగుపడ్డారా? రెడ్లు అనే వాళ్ళు ఎవరన్నా బాగుపడ్డారా? వెనుకబడిన వర్గాలు ఎవరన్నా బాగుపడ్డారా? ఎస్సీలు ఎవరన్నా బాగుపడ్డారా? ఈ తాండాలో ఉండే ఎస్టీలు ఎవరన్నా బాగుపడ్డారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏంటి సామాజిక న్యాయం? బీరకాయ, నేతి బీరకాయ, నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో ఈయన సామాజిక న్యాయంలో అంతే ఉంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోమని మిమ్మల్ని కోరుతున్నా. అందుకే నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మారాల్సింది ఎమ్మెల్యేలు కాదు, మంత్రులు కాదు. ఎవరు మారాలి? ఎవరు మారాలి? మీ జాతకాలు బాగుపడాలంటే ఎవరు మారాలి? దానికి సిద్ధమా మీరు? సిద్ధమా మీరు?